మనం ఈ వీడియోలో స్మృతి రకాల గురించి మనం తెలుసుకుందాం. మరి కొంతమంది వ్యక్తులు కావచ్చు లేదా విద్యార్థులు కావచ్చు, ఏదైనా చూసినటువంటి విషయాన్ని కానీ, విన్నటువంటి విషయాన్ని కానీ, చేసినటువంటి విషయాన్ని కానీ తొందరగా గుర్తుంచుకునేటువంటి అవకాశం ఉంటుంది. కొంతమంది విషయాన్ని ఎక్కువ కాలం పాటు గుర్తుంచుకుంటారు, కొంతమంది విషయాన్ని తక్కువ కాలం పాటు లేదా కొద్ది కాలం పాటు గుర్తుంచుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి దీన్ని బేస్ చేసుకొని మనోవిజ్ఞానవేత్తలు విషయాన్ని గుర్తుపెట్టుకునేటువంటి విధానాన్ని బట్టి, అదేవిధంగా మనం ఎంత టైము ఆ విషయాన్ని గుర్తుంచుకుంటాం అనేటువంటి విధానాల ఆధారంగా స్మృతి యొక్క రకాల గురించి చెప్పటం జరిగింది. మరి ఆ స్మృతిలో ఏ ఏ రకాలు ఉంటాయి ఏంటి అనేది మనం ఒకసారి చూద్దాం. ఫస్ట్ వన్ తక్షణ స్మృతి. తక్షణ స్మృతి దీన్నే మనం సంవేదన స్మృతి అంటాము. ఏమంటామండి? సంవేదన స్మృతి అని చెప్తాము. నెక్స్ట్ రెండోది స్వల్పకాలిక స్మృతి. ఏంటిది? స్వల్పకాలిక స్మృతి. నెక్స్ట్ మూడోది దీర్ఘకాలిక స్మృతి. దీర్ఘకాలిక స్మృతి దీర్ఘకాలిక స్మృతి. నెక్స్ట్ బట్టి స్మృతి. అంటే బట్టి బట్టి విషయాన్ని నేర్చుకోవటం అనేది జరుగుతుంది, దీన్ని బట్టి స్మృతి అంటాము. నెక్స్ట్ లాజికల్గా ఆలోచించి దాని యొక్క మొత్తం విషయాన్ని తెలుసుకోవటం జరుగుతుంది, దాన్ని లాజికల్ మెమరీ అంటాం, తార్కిక స్మృతి అని చెప్తాము. నెక్స్ట్ దీంతో పాటు క్రియాత్మక స్మృతి. ఏంటిదండి? క్రియాత్మక స్మృతి. నెక్స్ట్ నిష్క్రియాత్మక స్మృతి. నిష్క్రియాత్మక స్మృతి. నెక్స్ట్ రెడింటిగ్రేటివ్ రెడింటిగ్రేటివ్ స్మృతి రెడింటిగ్రే రెడింటిగ్రేటివ్ స్మృతి. ఇట్లా మనం ఈ అన్నిటిని కూడా ఏంటంటే స్మృతి రకాలని చెప్తున్నాం. మరి దీంట్లో తక్షణ స్మృతి, స్వల్పకాలిక స్మృతి, దీర్ఘకాలిక స్మృతి ఈ మూడు కూడా మనం ఒక విషయానికి సంబంధించి ఎంతసేపు ధారణలో ఉంచుకుంటాము, ఎంతసేపు ధారణలో ఉంచుకుంటాం అనే ఆధారంగా మూడు రకాలు చెప్తాం. అంటే ఎంత సమయం ధారణ అంటే మనం నేర్చుకున్నటువంటి విషయము మన మనసులో ఎంతకాలం పాటు నిలిచి ఉంటుందో దాని ధారణ అంటాము. ఈ ధారణను లేదా రిటెన్షన్ను ఆధారంగా చేసుకొని మూడుగా చెప్తాము. తక్షణ స్మృతి, స్వల్పకాలిక స్మృతి, దీర్ఘకాలిక స్మృతి అని చెప్తాము. మరి ఈ బట్టి స్మృతి మరియు తార్కిక స్మృతి ఏంటి అంటే జ్ఞాపకం ఉంచుకుంటా, అంటే మనం ఏ విధంగా జ్ఞాపకం ఉంచుకుంటాము, జ్ఞాపకం ఉంచుకునే ఆధారంగా మనం రెండు రకాలుగా చెప్పవచ్చు, బట్టి స్మృతి మరియు తార్కిక స్మృతిగా చెప్తాము. మరి క్రియాత్మక స్మృతి, నిష్క్రియాత్మక స్మృతి ఏంటంటే నేర్చుకునే విధానం ఆధారంగా నేర్చుకునే విధానం ఆధారంగా రెండు రకాలుగా చెప్తాము. కాబట్టి ఈ స్మృతి రకాల్లో ఈ మూడు కూడా ధారణ సంబంధించినవి. జ్ఞాపకం ఉంచుకునేటువంటి ఆధారంగా రెండు రకాలుగా చెప్తాం, బట్టి స్మృతి, తార్కిక స్మృతి అని చెప్తున్నాం. నేర్చుకునే విధానం ఆధారంగా క్రియాత్మక స్మృతి మరియు నిష్క్రియాత్మక స్మృతి అని చెప్తున్నాం. మరి ఒక్కొక్క దాని గురించి డీటెయిల్గా మనం తెలుసుకుందాం. దీంట్లో ఫస్ట్ వన్ తక్షణ స్మృతి లేదా సంవేదన స్మృతి. ఏంటి మరి సంవేదన స్మృతి అంటే పరిసరాల నుండి ఒక ఉద్దీపన, పరిసరాల నుండి పరిసరాల నుండి ఒక ఉద్దీపన ఒక ఉద్దీపన స్టిమ్యులస్ అంటాం, ఒక ఉద్దీపన భౌతికంగా భౌతికంగా తొలగినప్పటికీ భౌతికంగా తొలగినప్పటికీ అది గుర్తుంచుకోవడం. మరి ఎంతసేపు గుర్తుంచుకోవడం అంటే కేవలం సెకండ్లు, ఒకటి లేదా రెండు సెకండ్లు, ఒకటి లేదా రెండు సెకండ్లు మాత్రమే గుర్తుంటే అదేంటంటే తక్షణ స్మృతి లేదా సంవేదన స్మృతి. అంటే ఒక ఉద్దీపన అనేది మనకు భౌతికంగా తొలగిపోయింది, తొలగిపోయినప్పటికీ దానికి సంబంధించినటువంటి అంశం ఒకటి లేదా రెండు సెకండ్లు గుర్తుంటే దాన్ని తక్షణ స్మృతి లేదా సంవేదన స్మృతి అంటాము. ఉదాహరణకి మనం ఏదన్నా ఒక వస్తువుని చూసాం, వస్తువుని చూసి మళ్ళీ ఇమీడియట్గా తిరిగినా కూడా దానికి సంబంధించి ఒకటి లేదా రెండు సెకండ్ల పాటు అది మన కళ్ళ ముందు ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ఇట్లా పరిసరాల నుండి ఒక ఉద్దీపన భౌతికంగా తొలగినప్పుడు గుర్తుంచుకోవడం. ఎంతసేపు గుర్తుంచుకుంటాం అంటే కేవలం ఒకటి లేదా రెండు సెకండ్లు మాత్రమే గుర్తుంచుకుంటే దాన్ని తక్షణ స్మృతి లేదా సంవేదన స్మృతి అంటాం. మనం ఈ విధంగా రోడ్డు మీద బస్సులో వెళ్తున్నాం, బస్సులో వెళ్తుంటే ఇక్కడ ఒక హోర్డింగ్ కనిపించింది, ఇక్కడ ఒక హోర్డింగ్ కనిపించి ఇట్లా ముందుకెళ్తే ఇది గుర్తుంది, ఒకటి రెండు సెకండ్లు గుర్తుంది. నెక్స్ట్ ఇంకొక హోర్డింగ్ వచ్చింది, ఇక్కడ ఒక హోర్డింగ్ ఉంది, ఇక్కడ ఒక హోర్డింగ్ ఉంది. మనం ఫస్ట్ ఈ హోర్డింగ్ చూసాము, ఈ హోర్డింగ్ చూసి అట్లా ముందుకెళ్ళి ఒకటి రెండు సెకండ్ల పాటు ఇది గుర్తుంటుంది. రెండో హోర్డింగ్ చూడంగానే దీన్ని వెంటనే మర్చిపోవటం అనేది జరుగుతుంది.
అంటే కేవలం ఒకటి లేదా రెండు సెకండ్లు, అంటే చాలా తక్కువ టైం, తక్కువ టైమే ఏదైనా మనకు ఒక ఉద్దీపన గుర్తుంటే దాన్ని తక్షణ స్మృతి లేదా సంవేదన స్మృతిగా చెప్పడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఏదైనా ఒక మొబైల్ నెంబర్ చూసాం, చూడంగానే గుర్తుంటుంది. ఎంతసేపు గుర్తుంటుంది అంటే ఒకటి రెండు సెకండ్లే గుర్తుంటుంది. మళ్ళీ ఒక రెండు మూడు సెకండ్ల తర్వాత చూస్తే అది గుర్తుండేటువంటి అవకాశం ఉండదు. అంటే చాలా వెంటనే మనం ఒక చూసినటువంటి విషయాన్ని ఇమీడియట్గా ఒకటి రెండు సెకండ్ల పాటు మాత్రమే గుర్తుంచుకుంటే దాన్ని తక్షణ స్మృతి లేదా సంవేదన స్మృతి అనిగా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ స్వల్పకాలిక స్మృతి అంటే ఈ రెండు కూడా ఒకటే, కానీ అది టైం బేస్ చేసుకొని ఇది ఒకటి లేదా రెండు సెకండ్లు అంటాము. మరి ఇదేంటంటే దానికన్నా ఇంకొంచెం ఎక్కువ టైం, స్వల్పకాలిక స్మృతి అంటే ఇక్కడ ఏంటి అంటే ఏదైనా విషయాన్ని ఏదైనా విషయాన్ని అది చూసినా లేదా విన్నా, ఏదైనా విషయాన్ని చూసినా లేదా విన్న విషయాన్ని కేవలం కేవలం ఇరవై నుండి ముప్పై సెకండ్లు లేదా ఒక నిమిషం లోపు, ఒక నిమిషం లోపే మనకు గనక గుర్తుంటే అదేంటంటే స్వల్పకాలిక స్మృతి. మరి దీనికి ఎగ్జాంపుల్ ఏం చెప్పుకోవచ్చు అంటే, ఉదాహరణకి మనం సినిమాల్లోకి వెళ్ళాము, వెళ్ళటానికి ముందు సినిమాలో సీట్ నెంబర్ చూసుకుంటాము, హెచ్ ఫైవ్ అను హెచ్ టెన్ అని ఉంది. మరి అది ఎంతసేపు గుర్తుంటుంది మనకు అంటే అవసరం తీరంగలోనే దాన్ని మర్చిపోవటం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ స్వల్పకాలిక స్మృతి ఏంటంటే మనం చాలా కొద్ది సమయం మాత్రమే, అంటే ఈ మీద మనకు అవసరం ఉన్నంత మేర గుర్తుపెట్టుకుంటాం, అవసరం తీరంలోనే అది గుర్తు ఉండకుండా పోయేటువంటి అవకాశం ఉంటుంది. ఎంతసేపు అంటే కేవలం ఇరవై నుండి ముప్పై సెకండ్లు మాత్రమే ఆ విషయం అనేది మనకు గుర్తుంటుంది. ఉదాహరణకి బస్సులో కానీ సినిమా హాల్లో కానీ సినిమా హాల్లో కానీ సీట్ నెంబర్ సీట్ నెంబరు మనం బస్సు ఎక్కాం, బస్సులో సీట్ నెంబర్ ఇచ్చారనుకోండి, దాంట్లో కూర్చున్నంతసేపే మనకు అది గుర్తుంటుంది. అదేవిధంగా సినిమాల్లోకి వెళ్ళాము, మనం మన సీట్ ఎక్కడుందో చూసుకొని దాంట్లో కూర్చున్నంతసేపే మనకు అది గుర్తుండేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ట్రైన్లో ట్రైన్ ఎక్కాము, ఎక్కిన తర్వాత మన బెర్త్ నెంబరు చూసుకున్నంతసేపే అది గుర్తుండేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లా చాలా తక్కువ సమయం మాత్రమే గుర్తుపెట్టుకుంటే దాన్ని ఏమంటారు? స్వల్పకాలిక స్మృతి. అంటే మన అవసరం అయిపోయింది, అవసరం అయిపోయినాక అది మన మెమరీలో నుండి పోయేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లా కేవలం ఇరవై నుండి ముప్పై సెకండ్లు లేదా ఒక నిమిషం లోపే గుర్తుంటే దాన్ని స్వల్పకాలిక స్మృతిగా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ మూడోది ఏది అంటే దీర్ఘకాలిక స్మృతి. ఏంటిదండి? దీర్ఘకాలిక స్మృతి అంటే చాలా ఎక్కువ సమయం లేదా ఒక్కొక్కసారి లైఫ్ లాంగ్ కావాలన్నమాట. కొన్ని విషయాలను కొన్ని విషయాలను కొన్ని విషయాలను మనం ఎక్కువ కాలం పాటు ఎక్కువ కాలం పాటు ఎక్కువ కాలం పాటు లేదా ఇంకా చెప్పాలంటే జీవితాంతం జీవితాంతం కొన్ని విషయాలు మనం గుర్తుంచుకోవటం జరుగుతుంది. అలాంటి దాన్ని మనం ఏమని చెప్పొచ్చు అంటే దీర్ఘకాలిక స్మృతి అని చెప్తున్నాం. మరి ఏ విషయాన్ని ఎక్కువ మనం, ఉదాహరణకి మన పేరు ఉంది, మన పేరు మర్చిపోతామా? మనం బతుకున్నంతకాలం మన పేరు గుర్తుంటుంది, మన తల్లిదండ్రుల పేరు గుర్తుంటుంది, మన ఊరి పేరు గుర్తుండేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లా ఏదైనా ఒక విషయాన్ని ఎక్కువ కాలం పాటు గుర్తుంచుకుంటే లేదా జీవితాంతం గుర్తుంచుకుంటే దాన్ని దీర్ఘకాలిక స్మృతి అంటాము. మన బాల్య స్నేహితులు ఉన్నారు, మరి బాల్య స్నేహితులు కూడా చాలా ఎక్కువ రోజులు గుర్తుండేటువంటి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత చలన అభ్యసనం, చలన అభ్యసనం ద్వారా నేర్చుకున్నటువంటి సైకిల్ దొక్కటం, ఈత కొట్టడం, టైపింగు ఇలాంటివి మనం చూసినప్పుడు ఏంటంటే అవి తొందరగా మర్చిపోయేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి కొన్ని విషయాలను ఎక్కువ కాలం పాటు లేదా జీవితకాలం పాటు గుర్తుపెట్టుకుంటే దాన్ని దీర్ఘకాలిక స్మృతి అంటాము. ఇట్లా ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్ చెప్పుకుంటాం. మన పేరు కానీ, మన ఊరి పేరు కానీ, తల్లిదండ్రుల పేరు కానీ, మన బాల్య స్నేహితులు కానీ ఇలాంటివి మనం ఎక్కువ కాలం పాటు గుర్తుంచుకునేటువంటి అవకాశం ఉంటుంది. దాంతోపాటు చలన అభ్యసనం ద్వారా నేర్చుకున్నటువంటి ఈత కొట్టడం, సైకిల్ దొక్కటం లాంటి అంశాలు కూడా మనం ఎక్కువ కాలం పాటు గుర్తుంచుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇలాంటి వాటిని ఏమంటున్నాం మనం? దీర్ఘకాలిక స్మృతి అంటున్నాం. ఇట్లా ఈ మూడు కూడా తక్షణ స్మృతి, స్వల్పకాలిక స్మృతి, దీర్ఘకాలిక స్మృతి, ఈ మూడు కూడా ఏంటంటే మనకు ధారణకు సంబంధించినవి. కాబట్టి ధారణను లేదా రిటెన్షన్ను ఆధారంగా చేసుకొని స్మృతి ఈ మూడు రకాలుగా ఉండటం అనేది జరుగుతుంది. నెక్స్ట్ నాలుగోది ఏంటి అనేది మనం చూస్తే బట్టి స్మృతి. నెక్స్ట్ ఏంటిదండి? రోట్ మెమరీ అంటాము. నాలుగోది రోట్ మెమరీ, బట్టి స్మృతి. మరి బట్టి స్మృతి అంటే ఏంటి అనేది చూద్దాం. దీన్నే మనం వల్లె వేయడం అని కూడా చెప్తాము. బాగా ఒక విషయాన్ని బాగా అర్థంతో సంబంధం లేకుండా అర్థంతో సంబంధం లేకుండా అర్థంతో సంబంధం లేకుండా వల్లె వేయడం, అర్థంతో సంబంధం లేకుండా వల్లె వేయడం, బాగా చదవటం. ఉదాహరణకి ఎక్కాలు చదవటం, ఏ అసలు మామూలుగా చదవరు అనమాట. స్కూల్లో మనం చూస్తుంటాం పిల్లలు ఎక్కాలు చదివేటప్పుడు రెండు ఒకటి రెండు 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 నాలుగు, మనకు అసలు అదేంటిది అనేది కూడా తెలియకుండా వల్లె వేయటం అనేది జరుగుతుంది. అట్లా అర్థంతో తాత్పర్యంతో సంబంధం లేకుండా ఏదన్నా విషయాన్ని బట్టి బట్టి నేర్చుకోవటం అనేది జరుగుతుంది. దాన్నే బట్టి స్మృతి అంటాము. మరి ఈరోజు మనం స్కూల్లో చూస్తే ఆ స్కూల్లో మొత్తం కూడా బట్టి అనేటువంటి పద్ధతి. ఇలా TET DSC లో కూడా బట్టి పట్టేటువంటి పద్ధతి ఉంటుంది. ఎప్పుడు కూడా విషయం అయితే గుర్తుంటుంది, కానీ విషయం గుర్తుంటుందిలే కానీ అది అర్థంతో సంబంధం లేకుండా నేర్చుకుంటే అది దీర్ఘకాలం దానివల్ల ఎలాంటి ప్రయోజనం అనేది ఉండదు. మనం చిన్నప్పుడు పద్యాలు నేర్చుకుంటాం, పద్యాలు నేర్చుకోవడం, ఎక్కాలు నేర్చుకోవడం, ఇంగ్లీషు సంబంధించి రైమ్స్ నేర్చుకోవడం, ఇంగ్లీష్ రైమ్స్ నేర్చుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే అర్థంతో సంబంధం లేకుండా నేర్చుకోవటం అనేది జరుగుతుంది. మన ఉదాహరణకి నేనే చెప్పాను, తులసి సంతు సంబతరు పులి పలయం పరియెత్తు ఇతుతేవే పాహనన తుత్తేవే పల్దే తేక్ భరోసే ఏక్ బల్ ఏక్ రామ్ ఘనశ్యామ్ ఇచ్చాతక్ తులసిదాస్. నేను ఎప్పుడో నైన్త్ క్లాస్లో చేసాను. అంటే సుదీర్ఘకాలం పాటు గుర్తుంటాయి, కానీ అర్థం తెలియనప్పుడు ఉపయోగం ఏముంటుంది? కాబట్టి బట్టి స్మృతి వల్ల విషయం గుర్తుంటుంది, కానీ మనకి ఏదన్నా అవసరం వచ్చినప్పుడు దానివల్ల ఎలాంటి ప్రయోజనం అనేది ఉండదు. ఇట్లా అర్థంతో సంబంధం లేకుండా విషయాన్ని మనం నేర్చుకుంటే దాన్ని ఏమంటారు? బట్టి స్మృతి అంటాము. మనం తెలుగు కానీ ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ పద్యాలు నేర్చుకోవడం, ఎక్కాలు శ్లోకాలు నేర్చుకోవడం, ఇవన్నీ కూడా దేనికి సంబంధించినవి అంటే బట్టి స్మృతికి సంబంధించినవి. నెక్స్ట్ ఐదోది ఏది అంటే తార్కిక స్మృతి. ఏంటిదండి? తార్కిక తార్కిక స్మృతి అని చెప్తున్నాం. మరి ఏంటిది అనేది మనం ఒకసారి చూద్దాం. తార్కిక స్మృతి అంటే ఏ విషయాన్ని అయినా ఏ విషయాన్ని అయినా విషయాన్ని అయినా అర్థవంతంగా అర్థవంతంగా నేర్చుకోవడం నేర్చుకోవడం దానిలో ఉన్న దానిలో ఉన్న తార్కికతని, లాజిక్ని తెలుసుకోవడం, దానిలో ఉన్న తార్కికత తెలుసుకోవడం, వివరణ తెలుసుకోవడం. అంటే ఏది గుడ్డి, ఇందాక ఏంటంటే బట్టి బట్టికి అర్థం ఇవన్నీ మనకేం సంబంధం లేదు, కానీ ఇక్కడ ఏంటంటే ఏ విషయాన్ని అయినా కూడా లాజికల్గా ఆలోచించి దానికి సంబంధించి విషయాన్ని నేర్చుకోవడం, దాన్ని చాలా వివరణాత్మకంగా నేర్చుకునేటువంటి విధానాన్నే మనం తార్కిక స్మృతి అని చెప్తున్నాం. మరి ఉదాహరణకి A plus B whole square formula ఏంటి అనగానే A square plus B square plus two A B అని చెప్పారనుకోండి, అది బట్టి స్మృతి అయింది. కానీ దాన్ని డెరివేషన్ చేసి A plus B whole square ఫార్ములాని ఏం చేస్తున్నారంటే A square plus B square plus two A B ఎలా వస్తుందో వివరణ అంటే ఇక్కడ డెరివేషన్ చేస్తాడు. అట్లా డెరివేషన్ చేసి నేర్చుకుంటే అలాంటిది ఎప్పటికీ గుర్తుండేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు మ్యాథమెటిక్స్ సంబంధించి మ్యాథమెటిక్స్లో క్యాలిక్యులేషన్స్ అన్నీ కూడా ఏంటంటే గుడ్డిగా గుర్తుపెట్టుకోకుండా దాంట్లో ఉన్నటువంటి లాజిక్ని తెలుసుకొని నేర్చుకుంటే అలాంటిది ఎక్కువ గుర్తుంటుంది. ఉదాహరణకి ఎక్కాలు చదువుతున్నారు, రెండు ఒకట్ల రెండు, రెండు రెండు నాలుగు అని గుర్తుపెట్టుకుంటున్నారు. దీంట్లో లాజిక్ ఏంటి అంటే రెండుకు రెండు కలిపితే అట్లా రెండుకి రెండు కలుపుకుంటూ కలుపుకుంటూ వస్తే ఏంటంటే ఇప్పుడు రెండుకి ఒకటి ఒకసారి కలిపినాం కాబట్టి రెండు ఒకటిలో రెండు, రెండుకి రెండు సార్లు కలిపితే నాలుగు. అట్లా దాన్ని ఒక లాజిక్గా నేర్చుకుంటే ఎక్కువ కాలం గుర్తుండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ విషయాన్నైనా అర్థవంతంగా నేర్చుకోవడం, తార్కికతని తెలుసుకొని నేర్చుకుంటే దాన్ని మనం తార్కిక స్మృతి లేదా లాజికల్ మెమరీ అంటాము. మరి ఇదేంటి, దేనికి సంబంధించినవి అంటే మనం ఏ విధంగా జ్ఞాపకం ఉంచుకుంటున్నాము, బట్టి బట్టి నేర్చుకుంటున్నామా, లాజిక్గా నేర్చుకుంటున్నామా అనే విషయాన్ని ఆధారంగా చేసుకొని మనకి ఎన్ని రకాలండి? రెండు రకాలు. ఏంటి అవి? బట్టి స్మృతి మరియు తార్కిక స్మృతి. ఇట్లా రెండు రకాలుగా మనం చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఆరోది ఏంటి అనేది మనం చూస్తే సిక్స్త్ వన్ క్రియాత్మక స్మృతి. క్రియ అంటే పని, దాన్ని బట్టి మనం గుర్తుంచుకోవచ్చు. క్రియాత్మక స్మృతి అంటే చేయడం ద్వారా. మరి ఏం చేయటం ఇక్కడ? ప్రయోగాలు చేయటం కానీ లేదా కృత్యాలు చేయడం కానీ, కృత్యాలు కానీ ప్రయోగాలు కానీ చేస్తే విషయం లెర్నింగ్ బై డూయింగ్ అంటాం. చేయడం ద్వారా విషయాన్ని ఎక్కువ కాలం పాటు గుర్తుంచుకునేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ నేర్చుకునే విధానం ఎట్లా నేర్చుకుంటున్నాం, ప్రయోగపూర్వకంగా నేర్చుకుంటున్నామా లేదా అసలు ఏమీ లేకుండా నేర్చుకుంటున్నామా అనే దాని ఆధారంగా రెండు రకాలు. ఇక్కడ క్రియాత్మక స్మృతి ఏంటంటే చేయడం, ప్రయోగాలు కానీ కృత్యాలు కనుక చేసి మనం నేర్చుకుంటే దాన్ని క్రియాత్మక స్మృతిగా చెప్పడం జరుగుతుంది. దీన్నే మనం ఇంకా ఏమని చెప్పొచ్చు అంటే యత్నపూర్వక స్మృతి అని కూడా అంటాము. యత్నపూర్వక స్మృతి, యత్నపూర్వ అంటే ప్రయత్నం చేసి గుర్తుకు తెచ్చుకోవటం అనమాట. ప్రయత్నం చేసి గుర్తుకు తెచ్చుకుంటే ఉదాహరణకు ఒక ఎగ్జామ్లో ఒక ఎగ్జామ్లో మనకు చూడంగానే జవాబు గుర్తు రాలేదు, ఆన్సర్ గుర్తు రాలేదు, మనం కొద్ది ప్రయత్నం చేస్తాం, ఇది ఎక్కడో చెప్పారు, సార్ చెప్పారు చెప్పారని గుర్తొస్తే ఇమీడియట్ గుర్తొస్తుంది. కాబట్టి అందుకని దీన్ని యత్నపూర్వక స్మృతి అని కూడా అంటాము. ప్రయోగాలు కృత్యాల ద్వారా తెలుసుకుంటాము. మరి ఎగ్జాంపుల్ ఏంటి అనేది మనం చూస్తే కిరణజన్య సమయక్రియలో కిరణజన్య సంయోగ క్రియలో ఓ టూ రిలీజ్ అవుతుంది. కిరణజన్య సమయక్రియలో ఓ టూ రిలీజ్ అవుతుంది అనేటువంటి విషయాన్ని మనం ఎట్లా తెలుసుకున్నాం? ప్రయోగపూర్వకంగా తెలుసుకుంటే అలాంటి విషయం ఎక్కువ రోజుల పాటు గుర్తుపెట్టుకుంటాము. అదేవిధంగా ఆర్కిమిడీస్ సూత్రము ప్రయోగపూర్వకంగా మనం తెలుసుకోవటము తెలుసుకుంటే ఎక్కువ రోజుల పాటు గుర్తుండేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఎగ్జామ్లో ఎగ్జామ్లో ప్రశ్నలకు ఆన్సర్స్ ప్రశ్నలకు ఆన్సర్స్ ఇమీడియట్గా సరే చాలా తక్కువ చూడంగానే గుర్తు వస్తాయి, కానీ ఎక్కువ ఏంటంటే ప్రయత్నం చేస్తే గుర్తుకొచ్చేటువంటి ఎక్కువ ఉంటాయి. అందుకనే దాన్ని యత్నపూర్వక స్మృతి అంటాము. ఇట్లా ప్రయోగాలు చేయటం మరి కృత్యాలు చేయటం ద్వారా ఒక విషయాన్ని మనం నేర్చుకుంటే దాన్ని ఏమంటున్నాం? క్రియాత్మక స్మృతిగా చెప్పటం జరుగుతుంది. నెక్స్ట్ నిష్క్రియాత్మక స్మృతి.
ఏంటిదండి? నిష్క్రియాత్మక స్మృతి. దీన్ని ఏమంటున్నాం అంటే ఇంకా ఏమని చెప్పొచ్చు అంటే యత్నరహిత స్మృతి, అంటే ప్రయత్నం లేకుండానే గుర్తుకు రావటం అనేది జరుగుతుంది. యత్నరహిత స్మృతి అంటాము. అంటే కొన్ని అంశాలు మనం చూస్తే కొన్ని అంశాలు ప్రయత్నం చేయకుండానే ప్రయత్నం చేయకుండానే చేయకుండానే గుర్తుకు రావటం జరుగుతుంది. అలాంటి వాటిని ఏమంటాం? గుర్తుకు రావడం జరుగును. ఇలాంటి వాటిని ఏమనొచ్చు? నిష్క్రియాత్మక స్మృతి అంటాము. ఇక్కడ ఏం ప్రయత్నం చేయట్లేదు. ఉదాహరణకి మనకు బాల్యమిత్రుడు ఎగ్జాంపుల్ చూద్దాం. బాల్యమిత్రుడు కనిపించాడు. బాల్యమిత్రుడు కనిపిస్తే కేవలం అతని పేరు గుర్తుండకపోవచ్చు, కానీ అతనితో మనకున్నటువంటి అనుబంధము, అతనితో చేసినటువంటి అల్లరి అవన్నీ కూడా ప్రయత్నం చేయకుండానే గుర్తుకొచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దాన్నే మనం నిష్క్రియాత్మక స్మృతి లేదా యత్నరహిత స్మృతి అంటాము. అట్లా కొన్ని విషయాలు ఏంటంటే మనం చూడకుండానే కొంత గుర్తుకొచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి అలాంటి వాటిని మనం నిష్క్రియాత్మక స్మృతిగా చెప్పడం జరుగుతుంది. ఇట్లా ప్రయత్నం లేకుండా గుర్తుకొస్తే నిష్క్రియాత్మక స్మృతి అంటాము. మనం చాలా విషయాల్లో మనం చూస్తాం, ఒక ఫ్రెండ్ గుర్తు రాగానే అతని ఫ్రెండ్తో మనకున్నటువంటి అనుబంధం అన్నీ కూడా గుర్తుకు రావటం అనేది జరుగుతుంది. దాన్ని నిష్క్రియాత్మక స్మృతిగా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకొకటి సంసర్గ స్మృతి, ఇది కూడా మనం తెలుసుకుందాం. సంసర్గ స్మృతి మరి ఏంటి సంసర్గ స్మృతి అంటే ఒకదానితో ఒకటి ఒకదానితో ఒకటి సంబంధాన్ని ఏర్పరుస్తూ ఒకదానితో ఒకటి సంబంధాన్ని ఏర్పరుస్తూ విషయాన్ని నేర్చుకుంటే విషయాన్ని నేర్చుకుంటే ఒకదానితో ఒకటి. ఉదాహరణకి ఆగ్రా అనంగానే ఏం గుర్తు వస్తుందండి? తాజ్మహల్ గుర్తొస్తుంది. తర్వాత పద్దెనిమిది వందల యాభై ఏడు అనంగానే సిపాయిల తిరుగుబాటు గుర్తొస్తుంది. హైదరాబాద్ చార్మినార్. ఇట్లా ఒకదానితో ఒకటి మనం లింక్ చేసి నేర్చుకున్నాం. అట్లా ఒకదానితో ఒకటి సంబంధాన్ని ఏర్పరుస్తూ విషయాన్ని కనుక నేర్చుకుంటే దాన్ని ఏమని చెప్తున్నామంటే సంసర్గ స్మృతిగా చెప్పటం జరుగుతుంది. సంసర్గ స్మృతి. ఇట్లా ఇవన్నీ కూడా మనం నేర్చుకునేటువంటి విధానం ఆధారంగా ఈ విధంగా మనం స్మృతికి సంబంధించి చెప్పుకోవటం జరుగుతుంది. నెక్స్ట్ రెడెంటిగ్రేటివ్ స్మృతి. రెడెంటిగ్రేటివ్ స్మృతి మరి ఇదేంటిది అనేది మనం చూద్దాం. రెడింటిగ్రేటివ్ రెడింటిగ్రేటివ్ స్మృతి.
మరి ఏంటి రెడెంటిగ్రేటివ్ స్మృతి అంటే, ఇక్కడ ఏదైనా ఒక విషయానికి సంబంధించి విషయానికి సంబంధించి వాటి యొక్క ఆకారాలు కానీ అనుభవాలు కానీ వీటితో పాటు ఏ విషయాన్నైనా మనం తీసుకుంటే దానికి సంబంధించిన ఆకారం అనుభవాలతో పాటు అనుభవాలతో పాటు దాని వెనకాల ఉన్న లేదా దానిలో ఉన్న ఉద్వేగాలు, ఎమోషన్స్, ఉద్వేగాలు, అనుభూతులు అనుభూతులు ఇవన్నీ కూడా మనం గుర్తుకు తెచ్చుకోవడాన్ని ఏమంటున్నాం అంటే రెడెంటిగ్రేటివ్ స్మృతి అంటాం. అంటే ఏదైనా ఒక వస్తువుకు సంబంధించి కానీ లేదా వ్యక్తికి సంబంధించి కానీ చూడంగానే దానికి సంబంధించి వెనకాల ఉన్నటువంటి ఎమోషన్స్ అన్నీ, అనుభూతులన్నీ కూడా గుర్తుకు తెచ్చుకుంటే దాన్ని రెడెంటిగ్రేటివ్ స్మృతి అంటాము. ఉదాహరణకి భార్య పుట్టినరోజు గుర్తుకొచ్చింది. భార్య పుట్టినరోజు గుర్తుకొస్తే దాంతోపాటు కేవలం పుట్టినరోజు డేట్ ఆఫ్ బర్తే కాకుండా భార్యతో తనకున్నటువంటి భార్యతో తనకున్న అనుబంధాలన్నీ కూడా అనుబంధాలన్నీ కూడా గుర్తుకు రావటం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఒక భర్త చనిపోయాడు. చనిపోయినటువంటి ఒక స్త్రీకి మల్లెపూలు చూడ చూసింది. ఆ మల్లెపూలు చూడంగానే ఎమ్మటే తన భర్త బతికుండగా మల్లెపూలు ఏ విధంగా తెచ్చేవాడు, ఏంటి, అతనితో ఉన్నటువంటి అనుబంధాలు అవన్నీ కూడా గుర్తుకు రావటం అనేది జరుగుతుంది. ఇట్లా ఏదైనా ఒక విషయాన్ని మనం చూసినప్పుడు ఏంటంటే దాని వెనకాల ఉన్నటువంటి ఉద్వేగాలు, అనుభూతులు అవన్నీ కూడా గుర్తుకొస్తే దాన్ని రెడింటిగ్రేటివ్ స్మృతి అంటాం. మనం విద్యాపరంగా కూడా మనం చూస్తే, ఉదాహరణకు నేను క్లాస్ చెప్తున్నాను. క్లాస్ చెప్పినప్పుడు ఏంటంటే నా క్లాస్ విషయాలు కాకుండా ఆ రోజు ఏం జరిగాయి, ఏంటి, నేను వేసినటువంటి జోకులు ఏంటి, లేదా ఇతరులతో మీకు ఉన్నటువంటి సంబంధం, అనుభూతులు ఏంటి, అవన్నీ కూడా గుర్తుకొస్తే దాన్ని మనం ఏమని చెప్పొచ్చు, రెడెంటిగ్రేటివ్ స్మృతి అంటాము. అంటే ఒక విషయానికి సంబంధించి దాని యొక్క ఆకారాలు, అనుభవాలతో పాటు దాని వెనకాల ఉన్నటువంటి ఉద్వేగాలు కూడా గుర్తుకొస్తే దాన్ని రెడెంటిగ్రేటివ్ స్మృతి అని చెప్పడం జరుగుతుంది. మరి దీంతో పాటు మనకు గత TET DSC లో అడిగినటువంటి ఒక రెండు ముఖ్యమైనటువంటి అంశాల గురించి మనం చూద్దాం. ఒకటి డెజావు. ఏంటిదండి డెజావు? దీన్నే మనం తెలుగులో ఏమంటామంటే మిథ్యా పరిచయ భావము, మిథ్యా పరిచయ భావము, మిథ్యా పరిచయ భావం అని చెప్తాం. మరి ఏంటిది అనేది చూద్దాం. డెజావు అనేది ఏ పదము అని కూడా ఇంతకుముందు అడిగాడు. డెజావు అనేది ఫ్రెంచ్ పదం. ఏంటిదండి డెజావు అనేది ఫ్రెంచ్ పదము. మరి దీనికి అర్థం ఏంటంటే ఏంటి అసలు డెజావు అంటే ఇంతకు ముందెప్పుడు, ఇంతకు ముందెప్పుడు ముందెప్పుడు చూడకపోయినా ఇంతకు ముందెప్పుడు చూడకపోయినా చూసినట్లుగా చూసినట్లుగా భ్రమ కలగడము భ్రమ కలగడము దీన్నే డెజావు లేదా మిథ్యా పరిచయ భావం అంటాము. ఇది ఫ్రెంచ్ పదము డెజావు అనేది. దానికి అర్థం ఏంటి? ఇంతకు ముందెప్పుడు చూడకపోయినా చూసినట్టుగా భ్రమ కలగటం. మనం రోడ్డు మీద వెళ్తున్నాం, నిన్నెక్కడో చూసినట్టుంది, ఎప్పుడూ చూడలే మనం, కానీ అక్కడ ఏంటంటే అతన్ని ఎక్కడో చూసినట్టుగా మనకు ఆ భ్రమ కలుగుతుంది. నిన్నెక్కడో చూసినట్టుంది, నీతో మాట్లాడినట్టుంది అని మనం అంటూ ఉంటాం అప్పుడప్పుడు. ప్రతి ఒక్కరికి ఇట్లా ఎదురవుతూ ఉంటాయి. ఇట్లా అంటే మనిషిని బోలిన దానికి ఏం చెప్తారంటే మనిషిని బోలిన మనుషులు ఇట్లా ఆరుగురు ఉంటారు, ఏడుగురు ఉంటారని చెప్తారు. సరే ఉన్నారో లేరో కానీ ఇక్కడ ఏం చెప్పుకుంటాం అంటే మనం చూడకపోయినా ఎక్కడో చూసినట్టుగా భ్రమ కలుగుతూ ఉంటుంది. దాన్నే డెజావు లేదా మిథ్యా పరిచయ భావం అని చెప్తూ ఉంటాము. నెక్స్ట్ ఇంకొకటి ఏది అంటే జైగార్నిక్ ప్రభావం. జైగార్నిక్ ప్రభావం జైగార్నిక్ అనేటువంటి మనోవిజ్ఞాన శాస్త్రజ్ఞురాలు చెప్పడం జరిగింది కాబట్టి దీన్ని జైగార్నిక్ ఎఫెక్ట్ అంటాం. మరేంటి what is Zeigarnik effect అంటే పూర్తిగా చేసిన పనుల కంటే పూర్తిగా చేసిన పనుల కంటే పనుల కంటే మధ్యలో మధ్యలో ఆపేసిన పనులు ఎక్కువ కాలం పాటు ఎక్కువ కాలం పాటు గుర్తుంటాయి ఎక్కువ కాలం పాటు గుర్తుంటాయి. దీన్నే మనం ఏమంటున్నాం? జైగార్నిక్ ప్రభావం అంటున్నాం. పూర్తిగా చేసిన పనుల కంటే మధ్యలో ఆపేసినటువంటి పనులు ఎక్కువ కాలం గుర్తుంటాయి. మరి ఎందుకు గుర్తుంటాయి సార్ అంటే పూర్తిగా చేస్తే టాపిక్ is over, అయిపోయింది, పని అయిపోయింది కాబట్టి దాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు. కానీ మధ్యలో ఆపేస్తే నేను ఆ పని కంప్లీట్ చేయలేదే, కంప్లీట్ చేయలేదే, కంప్లీట్ చేయలేదే అని మన మనసులో ఆ భావాలు అనేవి మెదులుతూ ఉంటాయి కాబట్టి ఎక్కువ గుర్తుండేటువంటి అవకాశం ఉంటుంది. దాన్నే జైగార్నిక్ అనే మనోవిజ్ఞాన శాస్త్రజ్ఞాలు చెప్పడం జరిగింది కాబట్టి దాన్ని జైగార్నిక్ ఎఫెక్ట్ అంటాం. మరి ఆమె చెప్పింది కదా అని రేపు మీరు TET DSC చదివేటప్పుడు మధ్య మధ్యలోనే సగం సగం చదివి ఆఫ్ చేశారనుకోండి, మరి అప్పుడు ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని సార్ ఆమె చెప్పినప్పటికీ మనం ఏదైనా అర్థవంతంగా పూర్తిగా తెలుసుకుంటేనే దాని యొక్క ప్రయోజనం తర్వాత మనకు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లా ఏ విషయాన్నైనా కూడా మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తెలుసుకుంటే మనం స్మృతి చిహ్నాలు మంచిగా ఏర్పడతాయి. రేపు ఎగ్జామ్లో కానీ ఏదైనా పని చేసేటప్పుడు కానీ పూర్తిగా పరిజ్ఞానాన్ని ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లా ఈ స్మృతి అనేది ఒక్కొక్కరిలో ఒక్కొక్క విధంగా ఉంటుంది. మనం చేసేటువంటి పనులను బట్టి ఈ విధంగా స్మృతి రకాల గురించి చెప్పుకోవటం జరుగుతుంది. ఇట్లా మనం ఇవన్నీ కూడా ఏంటంటే స్మృతి రకాలు. ఈ రెండు పదాలు బాగా గుర్తుపెట్టుకోండి, డెజావు మరియు జైగార్నిక్ ప్రభావం గతంలో చాలాసార్లు అడగటం జరిగింది. ఇది స్మృతి రకాలకు సంబంధించి. మరొక టాపిక్లో కలుద్దాం. Thank you.